F M mode. A U X. Bluetooth mode. Play by U S B drive.
కదిలిందిర BRS, కదిలిందిర BRS, రైతన్నలతో చెలగాటమా, రైతన్నలతో చెలగాటమా.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. C M, C M, C M, C M, C M, C M, C M. రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా.
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, చెలగాటమా, రైతన్నలతో చెలగాటమా.
సీఎం, సీఎం, సీఎం.
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. C M, C M, C M, C M.
ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి ప్రతి గింజ చివరి గింజ వరకు కొనుగోలు చేసే బాధ్యత నాది. నా telangana రైతాంగ సోదరులకు నేను మాట ఇస్తున్న మిత్రులారా.
एम एस पी से पांच सौ रुपए प्रति क्विंटल ज्यादा आपको मिलेगा telangana में। మరి ఏ విధంగా వరి ధాన్యానికి మద్దతు ధరకు అదనంగా ఐదు వందల రూపాయలు క్వింటల్ కల్పించాలని చెప్పని
రాహుల్ గాంధీ గారు ఏదైతే వారు వరంగల్ డిక్లరేషన్ పేర్కొన్నారో వ్యవసాయ ఉత్పత్తులకు అన్నింటికి కూడా అదనపు మద్దతు ధరకు ఐదు వందల రూపాయలు కల్పింపజేయడానికి
telangana రైతాంగానికి అరవై తొమ్మిది లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా, పండించే వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి ప్రతి గింజ చివరి గింజ వరకు కొనుగోలు చేసే బాధ్యత నాది. నా telangana రైతాంగ సోదరులకు నేను మాట ఇస్తున్న మిత్రులారా,
आओगे एम एस पी से पांच सौ रुपए प्रति क्विंटल ज्यादा आपको मिलेगा telangana में।
మరి ఏ విధంగా వరి ధాన్యానికి మద్దతు ధరకు అదనంగా ఐదు వందల రూపాయలు క్వింటల్ కల్పించాలని చెప్పని రాహుల్ గాంధీ గారు ఏదైతే వారు వరంగల్ డిక్లరేషన్ పేర్కొన్నారో వ్యవసాయ ఉత్పత్తులకు అన్నింటికి కూడా.
తొమ్మిది లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా, పండించే వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి ప్రతి గింజ.
రైతన్నలకు ఇతర వర్గాలకు ఎన్నో విధమైన హామీలను ఇచ్చి మోసపూరితమైన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలోకి వచ్చిన తర్వాత వర్షాకాలం పంట అయిపోయింది. అప్పుడు కూడా బోనస్ ఇస్తారేమో అని చెప్పి మా రైతన్నలు కూడా ఆశపడ్డారు. రూపాయి కూడా వానాకాలం పంటకి ఇయ్యలే. ఇప్పుడు కనీసం వేసంగి పంట కన్నా ఇస్తారని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే నీటి కరు నీళ్లు వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టు కంప్లీట్గా మోటార్లు ఆన్ చేయక చాలా ఎకరాల్లో పంట ఎండిపోయింది. కరెంటు సమస్యతో కూడా పంట ఎండిపోయింది. అంటే ఇట్లా నీటి సమస్య, కరెంటు సమస్యతోని విపరీతమైన ఇబ్బందితోని రైతులు పంట పండించారు. ఆ పండించిన పంటను కూడా సకాలంలో కొనుగోలు చేయక ఇప్పుడు వర్షాలు వచ్చి చాలా కల్లా ఇబ్బందులు అవుతున్నాయి. వాటిని ఇమ్మీడియట్గా తొందరగా కొని రైతును ఆదుకోవాలి. అలాగే వారు కొన్న ప్రతి గింజకు కూడా ఒక క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే ఇవ్వాలని చెప్పి BRS పార్టీ తరఫున చెప్పినట్టుగా మీటింగులో చెప్పినట్టుగా తప్పనిసరిగా ఇవ్వాలి. ఎందుకంటే మోసపూరితమైన మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చినాయి కాదు. మళ్ళీ అవే హామీలు మొన్న ఏ ఎంపీ ఎలక్షన్లో కూడా చెప్పిండ్రు. అంటే ఇవి పదే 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 చెప్తూ కానీ ఎక్కడ కూడా వాళ్ళు ఇచ్చిన హామీలను కూడా అమలు చేయకుండా మోసపూరితమైన విధానాలు ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడున్న పంట అన్ని కొనుగోలు చేయాలి, కళ్ళాలన్నీ ఖాళీ చేయాలి. ఎందుకంటే ఋతుపవనాలు తొందరగా వస్తున్నాయని చెప్పి వాతావరణ శాఖ నిపుణులు చెప్పారు. కాబట్టి తొందరగా పంటను కొనుగోలు చేసి బోనస్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జై.
రైతు ధర్నా ముఖ్య ఉద్దేశం ప్రతి గింజకు ఐదు వందలు బోనస్ ఇస్తాము అని చెప్పి ఎలక్షన్లో హామీ ఇవ్వడం జరిగింది. నిన్నేమంటాడు, సన్నపాట్లకి ఇస్తాడట. సన్నపాట్లకు నువ్వు ఇచ్చేది? సన్నపాట్లు ఏ సెంటర్లో, గవర్నమెంట్ సెంటర్లో కొన కొంటలేవు, అమ్ముకుంటలేరు రైతులు.
సన్నపట్లకు ముప్పై రెండు వందల రూపాయలు లాస్ట్ ఇయర్ మన ఖరీఫ్ కొన్నారు. నువ్వు ఖరీఫ్ రైతులే ముప్పై రెండు వందలకు అమ్ముకుంటుర్రు, నువ్వు దానికి బోనస్ ఇస్తా అని అనడం చాలా సిగ్గుచేటు. నీ దగ్గర ఎవరు కూడా అమ్మరు, గవర్నమెంట్ సెంటర్లు అమ్మరు కాబట్టి నువ్వు దానికి ఇస్తా అంటున్నావు. అసలు ప్రతి గింజకు ప్రతి పంటకి ఇస్తా అన్న బోనస్ ఇస్తూ రైతులను ఆదుకోవాలని మేము ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. దీనికి మద్దతుగా అన్ని రాష్ట్రాలు అందరూ చేస్తున్నారు. దీన్ని ఇప్పటికైనా గమనించి అందరికీ రైతులకు.
సంజయ్ గారి నేతృత్వంలో ఈరోజు ఏదైతే నూట యాభై రోజులు వాళ్ళు ప్రభుత్వం చేపట్టిన తర్వాత వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు వంద రోజుల్లో మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు నాకు తెలిసి నూట అరవై రోజులు అవుతుంది, ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు కాలేదు. కేవలం ఒక మహిళలకు మాత్రం ఫ్రీ బస్సు అది జరుగుతుంది. దాని ఉద్దేశం ఏంటంటే వాళ్ళు రోజువారీ డబ్బులు కట్టేదైతే అది కూడా అమలు చేయకపోదురు కావచ్చు అని నా ఉద్దేశం. ఎందుకంటే ఆర్టీసీ వాళ్ళు నెలకు రెండు నెలలకు ఆరు నెలలకు ఒకసారి ప్రభుత్వానికి ప్రభుత్వం ఇంత బకాయిలు ఉన్నాయనేది నివేదిక పంపుతుంది కాబట్టి ఆ రోజు వరకు కార్యక్రమాన్ని కొనసాగిస్తారని చెప్తున్నాం. ఇప్పుడు ముఖ్యంగా రైతులను ఉద్దేశించేదైతే మనం telangana ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన చంద్రశేఖరరావు గారు రెండు వేల రెండు వందల మూడు రూపాయలు క్వింటల్కు ఇవ్వడం జరిగింది మద్దతు ధర. కానీ వాళ్ళు ఏమన్నారంటే రెండు వేల రెండు వందలు ఓను బోనస్ ఐదు వందలు కల్పిస్తాం, మీరు ధనధన్ పంటను చేర్చాలని చెప్పడం జరిగింది. కానీ లాస్ట్ పంట పోయింది, ఇప్పుడు కూడా యాసంగి పంట పోయింది, ఇప్పటి వరకు వంద రూపాయలు కూడా మనకు బోనస్ ఇవ్వడం లేదు. ఈ సందర్భంగా ఏంటంటే నిన్ననే ప్రెస్ మీట్లో ఏమంటాడంటే నేను సన్న వడ్లకే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానడం జరిగింది. అది ఎంత విడ్డూరంగా ఉన్నదంటే మనం గతంలో ఇప్పుడు మన బాలముకుంద చెప్పినట్టు మూడు వేల మూడు వందలు మూడు వేల రెండు వందల రూపాయలు వాళ్ళు ఏదైతే రైస్ మిల్లు వచ్చి రైతు దగ్గరనే మూడు వేల రెండు వందల రూపాయలు పెట్టి సన్నపు రకం వడ్లను కొనడం జరిగింది. అంటే మాట మార్చేటందుకు వాళ్ళు నానా అబద్ధాలు ఆడి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి విరుద్ధంగా అంటే మనం ఏదైతే రెండు లక్షల రుణమాఫీ అన్నారో తొమ్మిదో తారీఖు తర్వాతనే మీరు ధనార్థాన్ని పోయి బ్యాంకులో రెండు లక్షలు తెచ్చుకొని మేము మాఫీ చేస్తామన్నారు. ఈరోజు నిన్నటి ఎంపీ ఎలక్షన్ల వరకు ఆగస్టు అని మాట మార్చి నాకు తెలిసి ఆగస్టు వరకు కూడా వాళ్ళు చేయరని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఏది ఏమైనా మనం అందరం ఇక్కడ మన సంజయ్ గారి నేతృత్వంలో ప్రతి గ్రామంలో ఏదైతే ఐకేపీ సెంటర్ కానీ ప్యాక్సీ సెంటర్లు కానీ అక్కడికి వెళ్ళి మన వైపు నుంచి కూడా అంటే BRS పార్టీ కార్యకర్తల వైపు నుంచి కూడా రైతులకు మద్దతుగా మనం ఎన్నంటి ఉండి ప్రతి అనుక్షణం రైతుల యొక్క బాధలు తెలుసుకొని లారీలు వస్తున్నాయా వస్తలేవా, సేమ్ పాత సిస్టమ్. వాళ్ళు ఏమంటారు, మీరు ప్రభుత్వం ఉన్నప్పుడు నలభై రెండు కిలోలు అన్నారు, ఇప్పుడు కూడా సేమ్ యాజ్ it is నలభై రెండు కిలోలు జోకడము, రైస్ మిల్లర్లు కూడా దగాతనం చేస్తారు. కాబట్టి మనం వెంటనే వెన్నంటి ఉండి సంజయ్ గారి నేతృత్వంలో మనం ప్రతి అంటే ఇక్కడనే ధర్నా కాకుండా కూడా మనం రైతుల దగ్గరకు పోయి ప్రతి సెంటర్ల విజిట్ చేసి వారి యొక్క ప్రాబ్లమ్స్ సమస్యలు తెలుసుకొని మనం సాధ్యమైనంత వరకు సాల్వ్ చేస్తూ మన ఎడల కానప్పుడు కూడా మన శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి వారి దృష్టికి తీసుకొచ్చి అవసరమైతే మన కళ్ళాల దగ్గర ధర్నా కాదు, రైస్ మిల్ల దగ్గరికి వెళ్ళి రైతులను పట్టుకొని ధర్నా చేస్తేనే ఒకటి అది ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలి
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు రైతులకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి ఒక కింటా క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్, అది సన్నపట్లే కానీ దొడ్లే కానీ దాని మీద ఇవ్వడం ఇస్తా అని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు చూసినట్టయితే నిన్న ప్రెస్ మీట్ నిన్న పే పేపర్ పత్రిక ప్రకటన చూసినట్టయితే సన్న వడ్లకి ఇస్తాం, దొడ్డు వడ్లకి ఇవ్వమని ఒక మాట మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు మీరు ఏ మాట మీద ఇప్పటివరకు నిలబడి ఉన్నారు? మీరు ముఖ్యమంత్రి గారు అనేక హామీలు ఇచ్చారు, అందులో ఒకటి కూడా మీరు సరైన జవాబు లేదు. మీరు రైతులకు కానీ మహిళలకు కానీ ఈ కరెంటు విషయంలో కానీ నీటి విషయంలో కానీ ఏ విధంగా చూసుకున్నప్పుడు కూడా మీది మీది పూర్తిగా అసంబంధమైన హామీలు ఇచ్చుకుంటూ ఇలా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నారు. రాను రాను మీ ఇలానే మీ వైఖరి ఉన్నట్టయితే రైతుల అందరూ పెద్ద ఎత్తున ధర్నా చేసుకుంటూ నీ హామీలు ఏవేవి హామీలు ఇచ్చినావో దాని వెనక పడుకుంటూ ఖచ్చితంగా ధర్నా చేసి మేము ఖచ్చితంగా రైతుల పక్షాన్ని నిలబడతాం. ప్రతి ఒక్క రైతును కూడా ఆదుకోవడానికి మేము మద్దతుగా సంజయ్ కుమార్ సార్ ఆధ్వర్యంలో ఉండడం జరుగుతుంది. కావున ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఏదైతే హామీలు ఇచ్చారో అందులో భాగంగా క్వింటాల్కు ఐదు వందలు ఇస్తా అని చెప్పిన సన్నబడి ద్వారా అదేవిధంగా.
రైతులకు బోనస్ ప్రకటిస్తానని చెప్పి గత నాలుగు నెలల క్రితమే ఎలక్షన్ల ముందు ఏదైతే ఐదు వందల బోనస్ ఇస్తానని చెప్పి మాట నిలబెట్టుకొని సందర్భంలో ఈరోజు గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ మరి ఈ సందర్భంగా రైతులను ఏ విధంగా మోసం చేస్తున్నాడు అన్నది అందరూ కూడా వివరించడం జరిగింది. రైతు భరోసా, నాలుగు వేల పెన్షన్, ఐదు వందల బోనస్, అన్ని హామీలు గోవిందా హరి గోవిందా. రేవంత్ రెడ్డి హామీలన్నీ, రైతు భరోసా గోవిందా హరి గోవిందా.
ఆడోళ్ళ స్కూటీ, రెండు నాలుగు వేల పెన్షన్, రెండు వేలన్నర. గోవింద హరి గోవింద, రైతు బంధు.
మరి ఈనాడు కాంగ్రెస్ సర్కార్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో వచ్చిన వెంటనే ఎమ్మటే తీసుకొచ్చుకోరు, ఎమ్మటే ఇస్తా అని చెప్పేసి చాలా వాగ్దానాలు చేశారు. అసలు వాళ్ళు గెలిచిందే అబద్ధాల హామీల పైన MLA ఎలక్షన్లు గెలిచిండ్రు. గెలిచిన తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డది. దాని తర్వాత మళ్ళా ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. మరి ఎంపీ ఎలక్షన్లు అయిపోయి మరి డబ్బల్లల్లా ఓట్లు పడ్డ తర్వాత నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తాం, దొడ్డు వడ్లకు ఇవ్వనే ఇవ్వమని చెప్పేసి మాట్లాడడం చాలా అసలు ఒక అజ్ఞానుడు మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మరి ఫస్ట్ ఏ మాటకు కట్టుబడి ఉన్నావో అదే మాటకు కట్టుబడి ఉండి చేయాలి, అమలు చేయాలి. కానీ పూటకు మాట మాట్లాడుతూ ఇవాళ రైతులను ఆగం చేసి ఇవాళ వాళ్ళ ఓట్లు దండుకొని MLA ఎంపీ ఎలక్షన్లు ఇలా కీలకం కాబట్టి అవన్నీ అయిపోయిన తర్వాత సన్న వడ్లకు ఇస్తాం, దొడ్డు వడ్లకు ఇవ్వడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే దాదాపు రైతులందరూ కూడా దొడ్డు వడ్లు పండిస్తూ ఉంటారు. ఒక తినడానికి వర్షాకాలం మాత్రమే ఈ యొక్క సన్న వడ్లు వేసుకుంటారు. ఏదేమైనా సన్న వడ్లు దొడ్డు వడ్లను వేరు చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. ప్రతి రైతుకు క్వింటాల్కు మద్దతు ధరతో పాటు అదనంగా ఏదైతే ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానన్నారో అది ఇచ్చి మీరే ఇస్తాన్నారు, మీ మాటలలోనే ఇప్పటిదాకా విన్నాం కూడా. అదేవిధంగా మీ జాతీయ స్థాయి నాయకులు రాహుల్ గాంధీ గారు కూడా చెప్పారు, పాంచ్ సౌ రూపాయ ఇస్తాం రైతులకు బోనస్ అని చెప్పేసి మీరే ఇచ్చారు. ఇక్కడ JAGTIALలో మాట్లాడినప్పుడు మరి అక్కడున్న పెద్ద నాయకుడు ఇక్కడున్న నాయకుడు అందరూ కూడా రైతులకు ఐదు వందల బోనస్ బోనస్ అని చెప్పారు. మేం చెప్పలేదు, అది మీరే చెప్పారు. కానీ ఇచ్చిన మాట ఇలా నిలుపుకోలేని అసమర్థ ప్రభుత్వం, అసమర్థ పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ. ఇలా రైతుల పక్షాన నిలబడ్డ నాయకుడు కేసీఆర్ గారే. ఎండనక కూడా ఇలా రైతుల పొలాలు ఎండిపోతున్నాయంటే కేసీఆర్ గారు వచ్చి ఎండిపోయిన పొలాల మధ్యలో ఉండి వాళ్ళకు ధైర్యం చెప్పి ఓదార్చి మరి మేము ఆదుకుంటామని అండగా నిలిచిన నాయకుడు కేసీఆర్ గారు. ఇదే ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారు అని అంటే ఐపీఎల్ మ్యాచ్ చూస్తూ ఉన్నారు. పొలాలు ఎండిపోయి రైతులు కన్నీళ్లు పెట్టుకుంటే మరి అక్కడ ఐపీఎల్ మ్యాచ్ చూడడం నిజంగా కూడా అసలు ముఖ్యమంత్రి చేసే పనా ఇది అనిపిస్తూ ఉంటుంది. ఇలా ఆగమాగమైపోతున్న రైతన్నకు మనం అందరం అండగా ఉండాలని చెప్పేసి ఈ పిలిపించారు. ఎందుకంటే ఆరుగాలం కష్టపడితే పంట చేతికి వస్తుంది. ఆరుగాలం కష్టపడ్డ తర్వాత మరి చెమట చుక్కలు చిందించి ఇలా రైతు దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతును కడుపులో పెట్టుకొని దాచుకున్న ప్రభుత్వం ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వం. మరి అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాలు కూడా రైతు రైతు బంధు అని ఈమని అడగలే, రైతు బంధు మరి ఇచ్చేసారు. అదేవిధంగా రైతు బీమా కూడా మేనిఫెస్టోలో పెట్టాలే, అడగలేదు. కాకపోతే రైతులకు ఎంత గోస ఉంటుందో తెలిసినటువంటి రైతు బాంధవుడు కేసీఆర్ గారు కాబట్టి మరి రైతు బీమా కూడా ఇచ్చి ఆదుకున్న నాయకుడు కేసీఆర్ గారు. ప్రతి జిల్లాలో మూడు వందల ఎనభై గ్రామ పంచాయతీలు ఉంటే అవసరమైతే ఎక్కువ పంట ఎక్కడ వస్తాయి అదనంగా సెంటర్లు ఎక్కువ పెట్టి కూడా ఇలా చివరి గింజ వరకు మరి జోకినటువంటి కాంట చేసినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇవాళ మేము ఎప్పుడు ప్రచారంకైనా కూడా ఫస్ట్ అయితే మేము కారుకే వస్తే వేస్తాం కానీ ఓట్లు ఇలా ఈ వడ్లు కా కాంట అయితే లేవు, కేసీఆర్ ఉన్నప్పుడు కాంట అయిన ఇవైతే జోక్ అని చెప్పేసి రైతులందరూ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటా ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఇవాళ మరి అసలు కాంట పెట్టే పరిస్థితి లేదు. రైతులకు రైతు భరోసా పదిహేను వేలు ఇస్తానన్నారు, అది లేదు. రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది అని వాయిదాలు అప్పులోడు మాట్లాడినట్టు వాయిదాలు పెట్టుకుంటా వస్తున్నారు. ఇవాళ సన్నపట్లు దొడ్డోడ్లు అన్నారు, రేపు ఆగస్టు పదిహేను రుణమాఫీ అన్నారు, ఏ సంవత్సరం అన్నది చెప్పలేదు, మళ్ళా దాన్ని దాటవేస్తారు. మరి ఈ విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేకి కాంగ్రెస్ సర్కారుకు వ్యతిరేకంగా ఈనాడు ధర్నాకు దిగడం అనేది చాలా బాధాకరం. రైతుల కోసం ఎప్పుడైనా కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అన్నం పెట్టే రైతన్నను మరి కాపాడుకునే అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఇలా మేమందరం కూడా నిజంగా పార్టీలకు అతీతంగా మరి ఒక పార్టీలో ఉన్నా కూడా రైతుల రైతు బిడ్డగా మేమందరం కూడా చాలా బాధపడుతూ రైతన్నకు వెన్నుదన్నుగా కేసీఆర్ సారే నిలుస్తాడు, రైతన్నకు శ్రీరామ రక్ష కేసీఆర్ సారే తప్ప ఎవరు కాదు. ఎందుకంటే గతంలో ఆలి పుస్తేలు అమ్ముకొని అప్పు తీర్చుకుంటేవో అని చెప్పేసి పాట పాడిన సందర్భాలు ఉండే. ఎందుకంటే విత్తనం పెట్టాలన్నా ఎరువులు కొనాలన్నా మరి దున్నిపియాలన్నా కూడా మరి భార్య పుస్తలు అమ్ముకొని మరి పంట పండించుకున్న రోజుల నుంచి ఇవాళ రైతే మళ్ళీ ఇంకొకరికి అప్పిచ్చే స్థాయికి తీసుకొచ్చినటువంటి కేసీఆర్ సారే మళ్ళా రైతన్నకు శ్రీరామ రక్షగా ఉంటారు తప్ప వీళ్ళు ఏమి చేయరు, వీళ్ళతోటి ఏమి కాదు, కేవలం ఓట్లు దండుకోవడమే. అయినా కూడా ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మీరు వాళ్లకు రైతన్నను ఆదుకునేదాకా BRS పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ జై telangana.
రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకులు, పార్టీ అధ్యక్షులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సూచన మేరకు ప్రతి నియోజకవర్గ కేంద్రంలో రైతుల పక్షాన నిలబడి రైతు సమస్యలపై వాటి పరిష్కారం కోరుతూ మరి ధర్నా చేయాలని ఇక్కడున్న అధికారులకు ఒక మెమోరాండం ఇవ్వాలి ప్రభుత్వానికి వెళ్ళే విధంగా అని చెప్పి వారు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాల ప్రకారం ఈరోజు JAGTIAL నియోజకవర్గ కేంద్రం telangana రాష్ట్రం ఏర్పడక ముందు రెండు వేల రెండు పద్నాలుగు రెండు వేల పదిహేను ప్రాంతంలో telangana రాష్ట్రంలో మొత్తంగా ఆనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల అరవై వేల క్వింటాలు మెట్రిక్ టన్నులు ఆనాడు వరిధాన్యం కొనుగోలు చేసేది. ఇరవై ఐదు లక్షల అరవై వేల మెట్రిక్ టన్నులు. మరి కేసీఆర్ గారు తీసుకున్న ఎన్నో గొప్ప నిర్ణయాల వల్ల మిషన్ కాకతీయలో చెరువులు దవ్వులు కావచ్చు, అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు భూగర్భ జలాలు పెరిగిన తర్వాత నిరంతరం ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వడం వలన రైతన్నలకు సమయానికి విత్తనాలు, సమయానికి ఎరువులు సరఫరా చేయడం వలన, దాంతో పాటుగా ప్రపంచమే మెచ్చిన పథకం రైతులకు పెట్టుబడి సహాయం. రైతులకు పెట్టుబడి సహాయం అనే పథకమే ఇక్కడ లేదు. అలాంటి పథకాన్ని ప్రవేశపెట్టడంతో ఇవాళ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఒక కోటి ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వరిధాన్యం దిగుమతి వచ్చింది. అది ప్రభుత్వం కొనుగోలు చేసింది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆనాటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేసిన వరి ధాన్యం ఇరవై ఐదు లక్షల అరవై వేల మెట్రిక్ టన్నులు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తొమ్మిది సంవత్సరాల తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వం తర్వాత ప్రభుత్వం కొనుగోలు చేసిన వరి ధాన్యం ఒక కోటి ఆరు లక్షల మెట్రిక్ టన్నులు. ఆలోచన చేయాలి. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే పంజాబ్ తర్వాత రెండవ స్థానం ఇవాళ telangana రాష్ట్రానికి వచ్చింది. ఒకనాడు ఆంధ్ర అన్నపూర్ణ అని చెప్పుకుందరు. నేను విజయవాడలో చదువుకున్నా, కృష్ణా గుంటూరు అట్లా నాకు సైకిల్ మోటార్ ఉండేది. పోతా ఉంటే దోస్తుల దగ్గరికి పాలకొల్లు పోతా ఉంటే పంతొమ్మిది వందల ఎనభై ప్రాంతాల్లో పచ్చని పొలాలు చూస్తే కొద్దిగంత నాకు కనుమంట అనిపించేది. ఎందుకంటే JAGTIAL పక్కనే అంతర్గాం ఊరు, చెరువు చుట్టూ మాకు యాభై అరవై ఎకరం ఉండే, చెరువు నీళ్లు ఉండకపో చెరువు చుట్టూ పొలాలన్నీ ఎండిపోతూ ఉండే. బోర్లేసి బోర్లేసి బాయిలు తవ్వి బాయిలు తవ్వి మా నాన్న ఉన్న భూములన్నీ అమ్మాల్సి వచ్చింది. ఆ తర్వాత నేను కూడా డాక్టర్ అయినా ఓ పది ఎకరాలు అమ్మిన. కారణం భూగర్భ జలాలు పడిపో. కానీ కేసీఆర్ గారు ప్రభుత్వం రాగానే ఎవరు అడగలే చెరువులు తవ్వమని. ఆనాడు కాకతీయులు ఇంకా నైజాం ప్రభువులు కూడా కొన్ని తవ్వారు. గతంలో ఎవరు పట్టించుకొని ఇరవై ఆరు లక్షల చెరువులను ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మిషన్ కాకతీయలో భూగర్భ జలాలు పెంచడంతో దాదాపు యాభై లక్షల ఎకరాలు ఆయకట్టు స్థిరీకరణ అయింది. అదేవిధంగా చెక్ డ్యాములు కట్టినాం, గోదాములు కట్టినాం. ఇవన్నీ కూడా రైతుకు అండగా ఉండడానికి ఇవన్నీ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. దాని పర్యవసానమే ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల నుంచి ఒక కోటి ఆరు లక్షల మెట్రిక్ టన్నులు కొన్నది. ఇవాళ చెప్పాలి, కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. రెండు వేల ఇరవై మూడు ఇప్పుడు ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అంటే మన డిసెంబర్లో కావచ్చు, ఇప్పుడు ఏప్రిల్ మే నెలలో ఎంత ధాన్యం కొనుగోలు చేసారో చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడే తాటిపల్లిలో వచ్చిన మా మాజీ సర్పంచ్ గారు, రైతు నాయకులు గంగారెడ్డి గారు, శంకర్ గారు చెప్తా ఉన్నారు, ప్రభుత్వం అధికారులు సరిగ్గా పట్టించుకోకపోవడం వలన రైతన్నలు ప్రైవేటుగా ఇవాళ రైస్ మిల్లర్లకు అమ్ముకుంటున్నారు. నిన్ననే పొలాస నుంచి ఇప్పుడే రాజు గోవిందా అని చెప్పిండు, అదే గ్రామం నుంచి రైతన్న రామశంకర్ ఫోన్ చేసిండు, ఘోరములని పరిస్థితి ఎక్కడిదక్కడ ఉన్నదని చెప్పి. జాబ్తాపూర్ నుంచి అదే ఫోన్లు, కళ్ళపల్లి నుంచి అదే పరిస్థితి, పొరళ్ళ నుంచి అదే పరిస్థితి, రాయికల్ నుంచి అదే పరిస్థితి. ఇగో మా బీర్పూర్ మండల రైతు నాయకులు వచ్చారు. మొన్న పోతే బీర్పూర్లో ఎక్కడ చూసినా కానీ వడ్ల కుప్పలు అట్లే ఉన్నాయి. ఈ ప్రభుత్వం కొనేలాగా లేదు, బోనస్ కాదు కదా అసలు కొనేలాగా లేదని చెప్పి రైతులు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు లాస్ట్కు రెండు వేల క్వింటాల్ చొప్పున ప్రైవేట్గా రైస్ మిల్లర్లకు అమ్ముకుంటున్న విషయం ఈ నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు, అధికారంలో ఉన్న కాంగ్రెస్ నాయకులకు కనబడతలేదా అని నేను అడుగుతా ఉన్నా, కనబడతలేదా అని నేను అడుగుతా ఉన్నా. నిన్న ఆదిలాబాద్ ఏదో అధికారులు సమీక్ష నిర్వహించారు. నేను గతంలోనే జాయింట్ కలెక్టర్ గారిని కలిసిన, కలిసి చెప్పినా ఇలా ఉంది పరిస్థితి అంటే ఏం ప్రాబ్లం లేదు సార్ అన్నారు. కానీ ఇవాళ ఈ రోజు కూడా రైతన్నలు చెప్తున్న విషయం అందరూ కూడా కొంత ఆలోచన చేయాల్సిందే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి వారి మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా పెట్టారు, పదిహేను వేల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తామని చెప్పి. రైతు బంధన్నా రైతు భరోసానా పెట్టుబడి సాయం పంట వేసినాక నాలుగు నెలలకు ఇచ్చాడు కాదు, మొన్న మెల్లగా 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 నాలుగు నెలలకు ఇచ్చారు. మరి రేపు వర్షాకాలం వస్తున్నది, మామూలుగా అయితే ఆరో నెలలు ఇచ్చేవాళ్ళం, ఆరు నెలలు పదిహేను రోజులు అయితే ఉంటుంది. మరి డబ్బులు రెడీ ఉన్నాయని అడుగుతున్నా. ఇవాళ ఏ పత్రిక చూసినా ఒకటే వార్త, రైతు రుణమాఫీ చేయడానికి బ్యాంకుల దగ్గర అప్పుకు పోతామని చెప్పి, అప్పు తీర్చడానికి అప్పుకు పోయే పరిస్థితి చెప్పు. ఆనాడేమో కేసీఆర్ గారు అప్పులు చేసినని చెప్పి మూడు లక్షల ఎనభై వేల కోట్లు అయితే ఏడు లక్షల కోట్లయినాయని చెప్పి తప్పుడు ప్రచారం చేసి ఇవాళ ముప్పై ఐదు వేల కోట్లు నలభై వేల కోట్లు రైతుల అప్పు మాఫీ చేయడానికి మళ్ళీ రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేసి అప్పులు తీసుకుంటామని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పడం నిజంగా కూడా సిగ్గు చేటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. సంపద పెంచాలి, పేదలకు పంచాలి. సంపద పెంచిన కేసీఆర్ గారు రైతన్నలకు పంచారు. సంపద పెంచి రైతన్నలకు దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు రైతు బంధు కింద ఇచ్చినాం. ప్రతి సంవత్సరం ఐదు వేల కోట్ల రూపాయలు రైతు బీమా కట్టి ఒక ముప్పై వేల కోట్లు రైతు బీమా ఇచ్చినాం. దాదాపు లక్ష పైన రైతులకు చనిపోతే ఇవాళ బీమా ఇవ్వడం జరిగింది. అంటే ఈ రకంగా ఆనాటి కేసీఆర్ గారి ప్రభుత్వం రైతు పక్షపాతిగా ఉంటూ రెండున్నర కోట్లు రెండు కోట్ల యాభై లక్షల మంది రైతన్నలు వారి కుటుంబ సభ్యులకు అండగా నిలిచింది కేసీఆర్ గారి ప్రభుత్వం. ఎప్పుడైతే మనం రైతు బంధు పథకం పెట్టినామో ఆనాటి వ్యవసాయ శాఖ కార్యదర్శి ప్రపంచ ఆహార సంస్థ మీటింగ్కి వెళ్ళారు, Food and Agriculture Organisation meeting F A O. అక్కడ రైతు బంధు పథకం గురించి చెప్తే మొత్తం ప్రపంచమే మెచ్చింది. కానీ ఆనాడు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కౌలు రైతులకు ఎందుకు ఇస్తలేరని చెప్పి నిలదీసారు. ఇక్కడ JAGTIAL ఇచ్చే సందర్భంలో మాజీ MUNICIPAL CHAIRMAN గారు ప్రస్తుత ఎమ్మెల్సీ అడిగిన సందర్భం అది మీ వీడియోలలో కూడా రికార్డ్ అయింది. లింగంపేటనైతే స్వయాన నేను కూడా పక్కనే ఉన్నా. మరి వాళ్ళు అడుగుతా ఉన్నా, కౌలు రైతులకు మీరు ఏమిస్తుర్రు, ఏమి ఇచ్చారని చెప్పి దానికి జవాబు చెప్పాలి వాళ్ళ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కౌలు రైతులకు ఏమి ఇచ్చారు మీరు చెప్పాలి. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు, దాని గురించి అసలు మాట మాట్లాడట్లేదు, ఆరు నెలలు అయింది. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు, ఏమైంది చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మరి ఈ రకంగా రైతన్నలకు ఇంత అన్యాయం చేస్తూ మరి రేపు ఆరో నెలలు వస్తున్నది, రోహిణిలో నార్లు పోసుకుని ధైర్యంగా చెప్పినాం. ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారు, ఈ వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పగలుగుతారా అని అడుగుతా ఉన్నా. ఆనాడు నిరంజన్ రెడ్డి గారు కావచ్చు, కేసీఆర్ గారు రోహిణిలో నారు పోసుకుని చెప్పారు ధైర్యంగా. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఈ ముఖ్యమంత్రి గారు, ఈ రై ఇప్పుడున్న వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పగలుగుతారా? చెప్పే పరిస్థితి లేదు. ఎందుకు చెప్తలేరంటే చెరువులలో నీళ్లు లేవు. ఆనాడు కేసీఆర్ గారు ఈ నెలలో చెరువులలో నీళ్లు పెట్టారు. దానివలన భూగర్భ జలాలలో ఉండే వానకాలం ఎక్కడ మోటార్లు ఉంటే అక్కడ కాలువలు ఉంటాయి, చెరువుల కింద నారు పోసుకున్నారు. ఇవాళ పరిస్థితి ఉందా? ఆరో నెలలో చుక్క వర్షం పడకపోయినా, ఎస్ఆర్ఎస్పిలో చుక్క నీళ్లు రాకపోయినా మనం కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి నీళ్లు ఇస్తే మొత్తం వరద కాలువ పంటున్న పొలాలన్నిటి కూడా, చెరువులన్నిటి కూడా నీళ్ళు ఇచ్చినాం. మరి ఇవాళ ఆ పరిస్థితి లేదు. మరి ఈ విషయంలో ఆలోచించాల్సిన అవసరం ఉన్నా కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్తుంది. మనకి నిన్న జరిగిన ఎంపీ ఎలక్షన్ల రిజల్ట్ నాలుగు తారీఖు వస్తాయి. అదే కాదు, ఇంకా ముందు ముందు కూడా ఖచ్చితంగా రైతులు కోపానికి ఈ కాంగ్రెస్ పార్టీ గురిపాత్ర తప్పదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నిన్న రాత్రి అనుకొని ఈరోజు చెప్పగానే ఈ ధర్నా కార్యక్రమం పాల్గొన్న మా రైతన్నులందరికీ కూడా BRS పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ BRS పార్టీ ప్రతిపక్షంలో ఉన్నది. నన్ను JAGTIAL నియోజకవర్గ ప్రజలు, మా నాయకులందరూ ఇంటింటా ప్రచారం చేసి గెలిపించారు. ఇవాళ ఖచ్చితంగా ప్రశ్నించాల్సిన బాధ్యత మా పైన ఉన్నది, ప్రశ్నించాల్సిన బాధ్యత మా మీద పెట్టారు. ప్రభుత్వం లేదని పారిపోయే ముచ్చటనే లేదు. ఖచ్చితంగా మీ అందరి అండతోటి, సహకారంతో ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం, నిలదీస్తాం. ఏ వాగ్దానాలు అయితే చేసిండ్రో, స్టాంపు కాగితాలు రాసిండ్రో, గుళ్ళల్లో పెట్టి మరీ ప్రమాణం చేసిండ్రో అవన్నీ కూడా ఇట్లా మనందరం కలిసి పోరాడదామని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు మరి ఆడియో గారికి మనం వినతి పత్రం ఇద్దాం. వారి ద్వారా.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
సీఎంతో చెలగాటమా? కదిలిందిర BRS, కదిలిందిర BRS.
కేసీఆర్ గారి నాయకత్వం. ప్రతి క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలి. ప్రతి క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలి.
మాట బోనస్ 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 మాట
బోనస్ ఇవ్వాలి.